హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఎవరైతే విజయవాడ సిటీకి దగ్గరలో తక్కువ బడ్జెట్లో రెంటల్ ప్రాపర్టీ కోసం చూస్తున్నారో లేదా ఓన్గా బిజినెస్ చేసుకోవడానికి ఇండస్ట్రీ షెడ్స్ కోసం చూస్తున్నారో వాళ్ళకి ఈ ప్రాపర్టీ బాగా యూజ్ అవుతుందండి. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ బస్టాండ్ నుంచి సుమారుగా 24 కిలోమీటర్ల దూరంలో ఉండే కొండపల్లి ఇండస్ట్రియల్ ఏరియాలో హైదరాబాదు టు మైలవరం రోడ్డుకి దగ్గరలో 1438 గజాల సైట్ విత్ షెడ్స్ తోటి వెస్ట్ ఫేసింగ్లో ఉండే ఒక పెద్ద ప్రాపర్టీ బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చిందండి. ఇదంతా కూడా ఇండస్ట్రీ ఏరియా, చుట్టూ కూడా కాంపౌండ్ వాల్ ఉందండి. ఎక్సలెంట్ ఇండస్ట్రీ షెడ్స్ తోటి ఈ మంచి ప్రాపర్టీ బ్యాంక్ ఆక్షన్లో 1,50,00,000కి ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి వచ్చింది. బ్యాంక్ ఆక్షన్ టైం చాలా తక్కువ ఉంది కాబట్టి ఈ ప్రాపర్టీ అనేది చూసి తీసుకోవడానికి ట్రై చేయండి, ఎవరు మిస్ చేసుకోవద్దు. ఈ ప్రాపర్టీ మీకు కావాలనుకుంటే స్క్రీన్ మీద కనబడుతున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి మీరు లైవ్లో విజిట్ చేయొచ్చు. అలాగే ఈ ప్రాపర్టీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ప్రాపర్టీలు మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే మీరు మా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. అలాగే ఈ వీడియో నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఓకే అండి, thank you.